మీవేనా? యా ఊరు మనది? మియాపూర్, చిన్నంబాయి మండల. ఎట్లుంటాయి రేటు ఎద్దులకు వీటికి?
తొంభై ఐదు
లక్ష తొంభై ఐదు, one lakh ninety five thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత? ఒకటి డెబ్బై ఐదు అడిగినారు, వన్ సెవెంటీ ఫైవ్. నువ్వెంతున్నావు ఫైనల్?
ఒకటి ఎనభై ఐదు ఇస్తాను.
ఒకటి ఎనభై అయితే ఫైనల్ ఇస్తావు. ఏం పేరు నీ పేరు? కాసిం. పని బాగోతాయి, పని గ్యారెంటీ అట. రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. Eight double zero eight five four six one zero nine. Funds sale కాకుంటే ఈ కాసిం చిన్నంబాయి మండల్ మియాపూర్ నుంచి వచ్చిండు. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఫండ్స్ వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దులు, పెద్ద సైజు ఒంగోలు జాతి గిత్తల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫండ్స్ ఎవరైనా మన ఛానల్ కింద కొత్తగా చూస్తున్నట్లుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.